Welcome to Aruna channel అండి. అందరూ ఎలా ఉన్నారండి? సంక్రాంతి పండుగ పనులన్నీ ఎట్లా జరుగుతున్నాయి? నేనైతే ఇగో అరిసెలకు కేజీ పిండి తీసుకున్నాండి. కేజీ పిండి తీసుకొని ఇంట్లో మిక్సీ చేసుకున్నా. ఇంట్లోనే మిక్సీ చేసుకొని జల్లి కూడా పట్టేసుకున్నాండి. కేజీ బావు బియ్యానికి కేజీ బెల్లం వేసుకోండి. ఒకవేళ కేజీ నానబోసుకుంటే మాత్రం 800 గ్రాముల బెల్లం వేసుకోండి. ఓకేనా? ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే వాళ్ళకు అరిసెలు చేయడం కొంచెం కష్టమేనండి ఎవరికైనా. ఇంకో ఇట్లా పిండి జల్లించుకున్న తర్వాత ఇంతగా మనం ఇట్లా ఒత్తితే పిండిలో ఇంత తేమ తప్పనిసరిగా ఉండాలి. అప్పుడే మనకు అరిసెలు మెత్తగా వస్తాయి, మంచిగా వస్తాయి. ఇట్లా మనం ఒత్తినామంటే ఇట్లా ముద్ద ఉండాలి. దీంట్లో ఉన్న తేమ బయటికి వెళ్ళకూడదు. దీన్ని ఇట్లా ఒత్తి పెట్టేసుకొని మిగతా ప్రాసెస్కి వెళ్ళిపోదాం. నేను కేజీ బియ్యానికి 800 గ్రాముల బెల్లం తీసుకుంటున్నా, అంటే ఒక పావు తగ్గియాలన్నట్టు. ఓకేనా? దీన్ని మూత పెట్టుకుందాం, ఇందులో తేమ పోకుండా. నెక్స్ట్ ప్రాసెస్ బెల్లం. ఈ బెల్లాన్ని కరగబెట్టుకుందాం. ఇప్పుడు బెల్లాన్ని కరగబెట్టుకొని మిగతా తర్వాత ఏం చేసుకుందాను, అరిసెలు మెత్తగా మంచిగా మృదువుగా రావాలంటే కొన్ని కొన్ని టిప్పులు పాటిస్తే మనకు కొంతమందికి చేయరాకపోతే నూనె వేయంగానే అవి విప్పుకపోతుంటాయి. అట్లా కాకుండా ఎట్లా చేస్తే మంచిగా వస్తాయో మీ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అర్థమైపోతుంది. ఓకేనా? ఈ బెల్లం కరగబెట్టుకోవడానికి ఒక చిన్న గ్లాసు వాటర్ సరిపోతుంది. స్టవ్ ముట్టించుకున్నాం, బెల్లం వాటర్ కరుగుతుంది. ఇది కరిగేలోపు మనం నూనె పోసేసుకుంటే సరిపోతుంది. బెల్లం కరుగుతుంది కదా, కలుపుకోవాలి మధ్య మధ్యలో అడుగంటకుండా. బెల్లం కరిగినాక ఇప్పుడు ఏమేమి యాడ్ చేసుకోవాలో పూర్తిగా బెల్లం కరిగినాక చూపిస్తా. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మంచిగా అర్థమైపోతుంది మీకు. కరుగుతుంది కదా, మంట మీడియంలో పెట్టి సిమ్లో పెట్టి మంచిగా కరిగించుకోవాలి. పెద్దగా పెడితే మాడిపోతుంది. మనకి ఇప్పుడు ఈ బెల్లం కరిగేటప్పుడే ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి కొంచెం,
ఆర్డరా? బ్రో 5G పెట్టుకో బ్రో నువ్వు. మళ్ళా నేను ఐస్ పెడుతూ
వీడియో.
ఒక కారు నుంచి లాగిస్తే ఆ ఇద్దరు కాలంలో
నువ్వులు, తెల్ల నువ్వులు వేసుకుంటున్నా.
దాన్ని తీసుకున్నాడు.
ఇప్పుడు వేసుకుంటే మంచిగా బెల్లంతో పాటు ఇవి కూడా కరిగిపోతాయి, కరగవు, కలిసిపోతాయి. ఇప్పుడు పాకం వచ్చిందేమో చూసుకుందాం.
అది అరే నువ్వు వాడకు, నాకు నువ్వు వాడకు, నాకు ఫోన్ వద్దు.
ఒక గిన్నెలో ఇట్లా నీళ్ళు పోసేసుకొని ఇప్పుడు
ఎప్పుడు ఫోన్ ఆడుతుందిరా?
బాగా కలుపుకొని ఒకే కాడు నిలబడుతుంది కదా పాకం.
నీళ్ళు తెపో. మా పట్టుకోపోయింది తాగ ముందు పట్టుకోపోయింది.
ఏంటి?
నీళ్ళు పట్టుకోపోయింది, నీళ్ళు తె.
చూడండి,
కావాలా?
రానే లేదు.
మనం ఏం చేయాలి?
బాల్ లెక్క అయింది కదా, పాకం మనకు రెడీ అయిపోయింది. చూడండి, ఇట్లా
తాగు.
మనం ఎట్లా అంటే అట్లా బెల్లం ఒదిగిపోవాలి. పాకం రెడీ అయిపోయింది. పిండి పోసేసుకుందాం. ఇంకా మనం పోసేసుకుందాం. స్టవ్ బంద్ చేసుకున్నాక పోసుకుంటా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం పోసుకుంటా కలుపుకుందాం, ఎందుకంటే మళ్ళీ ఉండలు కట్టేస్తుంది. పిండికి దానికి సరిపోయింది. మీకు కొత్తగా చేసే వాళ్ళు మాత్రం కొంచెం అంతా పొడి పిండి తప్పకుండా పక్కకు పెట్టుకోండి. బాగా పిండి ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి.